హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చి ఫస్ట్ టైం బ్లౌజ్ కుట్టుకునే 12-13 ఇయర్స్ పిల్లలకి ఏ విధంగా మనం క్రాస్ కట్ బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ చిన్నపిల్లలు కాబట్టి చెస్ట్ అనేది ఎక్కువ లూజ్ రాకోకుండా ఫ్రంట్ సైడ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చి మన పట్టు శారీలోని బ్లౌజ్ కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఇవి మనం తీసుకున్న బ్లౌజ్ కొలతలు, బ్లౌజ్ పొడవు, అలాగే చెస్ట్, నడుము, చేతుల పొడవు, చేతుల లూజు, ముందు మెడ, వెనుక మెడ, ఈ విధంగా కొలతలు తీసుకోవాలి. మనం లైనింగ్ని రెండు మడతల మీద వేసుకుని కింద సైడు ఎగుడు దిగుడు ఏముంటే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం టేప్ తీసుకుని పొడవు వచ్చి 13.5, కుట్టిన తర్వాత 13.5 ఉండాలి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకుని 14.5 తీసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ పొడవు 14.5 తీసుకోవాలి. మన పిల్లల పొడవును బట్టి పొడవు అనేది తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు 14.5. ఇప్పుడు 34లో నాలుగో భాగం 8.5 అంగుళాలు తీసుకోవాలి. మన చెస్ట్ 34లో నాలుగో భాగం 8.5, ఖర్చు కోసం 2 అంగుళాలు తీసుకోవాలి. అలాగే నడుము దగ్గర కూడా 8.5, ఖర్చు కోసం 2 అంగుళాలు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇప్పుడు స్కేల్ తీసుకుని లైన్ గీసుకోవాలి. ఇలా ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు మెయిన్గా మనం మెడ, అలాగే భుజము, చంక లూజు ఏ విధంగా తీసుకోవాలి అనేది తీసుకుని చూపిస్తాను. ముందుగా మనం మెడ వచ్చి 2.25 అంగుళాలు తీసుకోవాలి. అలాగే భుజము పావు తక్కువ 3, భుజం వచ్చి పావు తక్కువ 3 తీసుకోవాలి. అంటే మొత్తం మీద మెడ భుజము రెండు కలిపి 5 అంగుళాలు. మెడ 2.25, భుజం వచ్చి పావు తక్కువ 3, మొత్తం మీద 5 అంగుళాలు తీసుకోవాలి. ఇలా తీసుకుంటే పిల్లలకి సరిపోతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు చంక లూజ్ కోసం 34 సైజు కాబట్టి 5.5 అంగుళాలు తీసుకోవాలి. చంక లూజ్ పొడవు 5.5 అంగుళాల దగ్గర తీసుకుని ఇలాగా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని ఇప్పుడు చంక రౌండ్ షేప్ కోసం టేప్ తీసుకుని 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మన వెనుక మెడ వచ్చి 9 అంగుళాలు, వెనకమాల మెడ పొడవు వచ్చి 9 అంగుళాల దగ్గర తీసుకుని ఈ విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి.
ఈ విధంగా బాక్స్లో లైన్ గీసుకుని మనకు నచ్చిన నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా మనకి ఏ డిజైన్ అయితే నచ్చుతుందో దాన్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మన నెక్ అనేది పెంచుకోకూడదు, పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి నెక్ అనేది తక్కువ ఉంటుంది, అందుకని ఆ బాక్స్లోనే లైన్ గీసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ టక్స్ కోసం 4 అంగుళాలు, పై సైడ్ కూడా 4 అంగుళాలు, కుట్టు కోసం అటు 6 అంగుళం ఇటు 6 అంగుళం తీసుకుని ఇలాగా మన డాట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సింపుల్గా మనం తీసుకోవాలి. ముందు పొడవు, అలాగే మెడ, భుజము, చంక లూజు, అలాగే చెస్ట్ ఖర్చు కోసం కూడా ఈ విధంగా తీసుకోవాలి. వెనకమాల టక్స్ కోసం కూడా ఈ విధంగా మనం డ్రా చేసుకుంటే కుట్టుకునేటప్పుడు చాలా సింపుల్గా మనం కుట్టేసుకోవచ్చు. చిన్నపిల్లలు కాబట్టి ఈ విధంగా మనం నెక్, భుజము, చంక లూజ్ ఈ విధంగా తీసుకుంటే కనుక కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కట్ చేసి మనం వెనకమాల మెడను కూడా కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ భాగంతో ఫ్రంట్ సైడ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. నార్మల్గా మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్తోనే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తాం కదా. మనం ఎక్కువగా కింద సైడ్ 2 అంగుళాలు అంత క్లాత్ని మడత పెట్టి మనం ఫ్రంట్ సైడ్ అనేది కటింగ్ చేస్తాం. కానీ ఇందులో మాత్రం మనం డైరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనం డ్రా చేసుకుని తర్వాత మనం షేప్ బెల్ట్ డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది ఎక్కువ పెరగకోకుండా ఉంటుంది. నేను నార్మల్గా అర్థం అవడానికి ఇలాగ కింద సైడ్ 2 అంగుళాల దగ్గర అంత క్లాత్ పైన మార్క్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇలా డైరెక్ట్గా ఆ 2 అంగుళంత క్లాత్ని మడత పెట్టుకోకుండా మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా టేప్ పెట్టుకుని మనం కొలుసుకుంటే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత వస్తుందనేది మనకి అర్థమవుతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కొంచెం తగ్గించి కటింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది తక్కువ వస్తుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అదే విధంగా మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అనేది మనం ఈ బ్యాక్ పార్ట్ని పక్కకు తీసేసుకుని అప్పుడు షేప్ బెల్ట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా పూర్తిగా డ్రా చేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ పొడవు వచ్చేసరికి మనకి ఎంత కావాలి అనేది ఆ విధంగా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నెక్ పొడవు వచ్చి 6.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా డ్రా చేసుకుని మనకి ఆర్మోల్ దగ్గర కూడా ముందుగా మనం మార్క్ అనేది చేసుకోవాలి. ఆర్మోల్ షేప్ అనేది ఒక అరంగులో ముందుకుంటుంది కదా, దానికోసం ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నెక్ అనేది కరెక్ట్గా డ్రా చేసుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం ఈ విధంగా మరొకసారి బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని ముందు వెనకమాల ఆర్మోల్ కోసం 1.5 దగ్గర ఇలా రౌండ్ షేప్ తీసుకున్నాం కదా, 1.5 మధ్యలోకి అంటే 1/3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు మనం పొడవు చూసుకోవాలి ఒకసారి. మనం ఇలా కొలిసినప్పుడు మనం 12.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం 3 అంగుళాల దగ్గర హుక్ సైడు, ఫిట్టింగ్ సైడు 2.5 దగ్గర మార్క్ చేసుకుని షేప్ బెల్ట్ ఆకారం అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు మనం ఈ విధంగా డ్రా చేసుకుంటే కనుక లూజ్ అనేది తక్కువ వస్తుంది. చూసారు కదా, 12.5 వచ్చింది. ఇలా ఈ విధంగా మనం పొడవు అనేది తగ్గించి తీసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్లో మనకి లూజ్ అనేది చాలా మట్టుకు తగ్గుతుంది. చిన్నపిల్లలు కాబట్టి చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది కదా, దానికోసం ఈ విధంగా మనం తగ్గించుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది 11.5 రావాలి, అప్పుడు కరెక్ట్గా మనకి సరిపోతుంది. ఇప్పుడు డాట్ పెట్టుకోవడానికి నార్మల్గా అయితే మనం 4 అంగుళాల దగ్గర పెట్టుకుంటాం కదా, ఈ బ్లౌజ్ కోసం 3.5 దగ్గర మార్క్ చేసుకుని పై భాగాన 2 అంగుళాలు ఉండాలి. అలాగే కుట్టు కోసం అటో అంగుళం ఇటో అంగుళం దగ్గర మార్క్ చేసుకోవాలి. డాట్ కూడా మనం తక్కువగా పెట్టుకోవాలి. అదే పెద్దగా పెట్టుకుంటే కనుక కరెక్ట్గా అనేది రాదు, అందుకని డాట్ కూడా తగ్గించి పెట్టుకోవాలి. సంకమూల నుంచి 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని కుట్టు కోసం ఇలా డ్రా చేసుకోవాలి. చంకమూలన అయిపోయిన తర్వాత ఇప్పుడు హుక్ సైడ్ కూడా డాట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా ఆ రెండింటి మధ్యలోకి వచ్చే విధంగా డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలాగ మనం ఫ్రంట్ పార్ట్లో నార్మల్ కటింగ్ కన్నా ఇలా చిన్న చిన్న మార్పులు చేసి కటింగ్ చేసుకుంటే కనుక లూజ్ అనేది తగ్గుతుంది. అలాగే మనకి భుజాలు అనేవి జారే ఛాన్స్ ఉంటుంది కదా, దానికోసం ఇట్లా హుక్ సైడ్ ఒక పావంగులం, అలాగే భుజం దగ్గర ఒక పావంగులం ఇలాగా కటింగ్ చేసుకోవాలి. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకుంటే కనుక చక్కగా మనకి భుజాలకి పట్టుకుని భుజం అనేది జారుకోకుండా కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకుని ఇలాగ హుక్ సైడ్ ఒక పావంగులో, భుజం దగ్గర ఒక పావంగులో కటింగ్ చేసుకుంటే కనుక మనకి కుట్టుకున్న తర్వాత భుజం అనేది కరెక్ట్గా పట్టుకుని ఉంటుంది. ఇప్పుడు కుట్టు కోసం డాట్ల దగ్గర ఇలాగ నాట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకుని రెండో సైడ్ కూడా మనకి మార్క్ అనేది కనపడడానికి ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లాగా చేత్తో కనుక ప్రెస్ చేస్తే ఈ రెండో సైడ్ కూడా ఆ మార్క్ అనేది మనకి కనిపిస్తుంది. ఈ విధంగా లైట్గా కనిపించిన మార్క్ మీద ఇలా స్కేల్తో మనం డాట్ని డ్రా చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూసారు కదా, చిన్నపిల్లలకి బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా చిన్న చిన్న మార్పులు చేసి కట్ చేసుకోవాలనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుందంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. ఇట్లాగా ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మనకి లైనింగ్ క్లాత్ కనుక ఎక్కువ ఉంటే ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం వెడల్పు కొలుసుకోవాలి. వెడల్పు ఒక 10 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని కుట్టిన తర్వాత 3 అంగుళాలు రావాలి కదా, ఇలా మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. ఈ విధంగా పెంచుకుని ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది మందపాటి క్లాత్ని మనం ఎప్పుడైనా నార్మల్గా మన లైనింగ్ ఒకే క్లాత్ వస్తే కనుక వేరే క్లాత్ని అటాచ్ చేసుకుని షేప్ బెల్ట్ని కుట్టుకోవాలి. అప్పుడు మనకు షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఈ విధంగా షేప్ బెల్ట్ కటింగ్ చేసుకుని చూసారు కదా, బ్యాక్ పార్ట్ దగ్గర కూడా ఇలాగ ఒక పావుంగుళం అనేది కటింగ్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు కరెక్ట్గా మనకి కుట్టు అనేది సెట్ అవుతుంది. ఈ విధంగా లైనింగ్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కటింగ్ చేసిన లైనింగ్ని మన బ్లౌజ్ పీస్ పైన పెట్టి కటింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ వచ్చి బుట్ట చేతులు వస్తుంది, అందుకని లైనింగ్ అనేది నేను కటింగ్ చేయలేదు. బార్డర్ చూసారు కదా, పెద్దగా వచ్చింది కాబట్టి ఆ బార్డర్ పైన నేను బుట్ట చేతులు పెట్టి కటింగ్ చేసి చూపిస్తాను. ముందుగా మనం కటింగ్ చేసిన లైనింగ్ని ఈ విధంగా పెట్టుకుని కటింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గానే పెట్టుకుని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఎక్స్ట్రాగా కటింగ్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకోకుండా కరెక్ట్గా మనం కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్స్ బుట్ట చేతులు కదా, దానికోసం ఇలాగా బార్డర్ వచ్చి పెద్దగా వచ్చింది, దాన్ని ఇలా మధ్యలోకి కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకుని రెండింటిని ఒకదానిపైన ఒకటి పెట్టుకుని మనం పొడవు అనేది కొలుసుకోవాలి. ఎంత పొడవు ఉంటే బుట్ట చేతులకి అంత మనం తీసేసుకుంటే బుట్ట అనేది ఎక్కువగా వస్తుంది. ఇట్లా 4 మడతల మీద వేసుకుని మనం పొడవును కొలుసుకోవాలి. ఇలా పొడవును కొలుసుకున్న తర్వాత వెడల్పు కూడా మనం క్లాత్ని బట్టి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. తీసుకుని చంక డౌన్ 3 దగ్గర మార్క్ చేసి ఇలా షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. చూసారు కదండి, సింపుల్గా చిన్న బుట్ట చేతులు వస్తాయి మనకి. ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి.
ఇలా కటింగ్ చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మూల్ షేప్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా సింపుల్గా చిన్నగా వచ్చే బుట్ట చేతుల్ని కటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా కటింగ్ చేసుకుంటే కనుక మనకు చిన్న పిల్లలకి 12-13 ఇయర్స్ పిల్లలకి చక్కగా సెట్ అవుతుంది. చూసారు కదండి, మన cross cut 34 size cross cut blouse cutting నేను కట్ చేసి మీకు చూపించాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.